అందరికీ నమస్కారం. Welcome back to my channel. మనుషులు ఎప్పుడు ఎలా మారుతారో ఎవ్వరికీ తెలియదు. కాబట్టి మనం ప్రశాంతమైన జీవితాన్ని గడపాలి అంటే కొన్ని విషయాలు ఇతరులతో పంచుకోకపోవడమే మంచిది. అందులో మొదటిది, నీ జీవితంలో కలిగే బాధని, దుఃఖాన్ని, ఇంకా నీ పరిస్థితిని ఎవరికీ కూడా చెప్పకు. మనం ఎవరితోనైనా మన మనసులోని బాధను పంచుకుంటే అది తగ్గుతుంది అని అనుకుంటాం. కానీ ఎవరి నోటిలోనూ ఏ మాట ఎక్కువ కాలం దాగదు అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మనుషులు ఎప్పుడు ఎలా మారుతారో ఎవ్వరికీ తెలీదు. పెదవి దాటిన మాట సప్త సముద్రాలు దాటడానికి ఎంతో సమయం పట్టదు మిత్రమా. నీ పర్సనల్ విషయాలు అందరికీ ఇలా నువ్వు చెప్పుకుంటూ పోతే వారి దృష్టిలో నువ్వు ఒక బలహీనుడివి, చేతకాని వాడివి అయిపోతావు. అలా నీ పరిస్థితిని తెలుసుకున్న వారు నీకు సహాయం చేయటం కూడా మానేస్తారు. నీకు కనిపించడమే మానేస్తారు. పైగా నీ గురించి చెడ్డ ప్రచారం కూడా మొదలు పెడతారు. కొంతమంది నీకు సహాయం చేసినా రేపటి రోజున వారు నీ నుండి ఎక్కువగా ఆశించడం కూడా మొదలు పెడతారు. అదే నువ్వు నీ మిత్రుల రూపంలో ఉన్న శత్రువులతో గనక నీ బాధను పంచుకుంటే వారు జీవితంలో ఇంకా నిన్ను దిగజార్చడానికే ప్రయత్నిస్తారు. కాబట్టి ఎవరి దగ్గర నీ నిస్సహాయతను, బాధని పంచుకోకు. రెండో విషయం, నీ గతం గురించి. ఇంకా రేపటి రోజులు నువ్వు ఏం చేయబోతున్నావో వాటి గురించి ఎవరితోనూ ఎప్పుడూ పంచుకోకు. జరిగిపోయిన గతం గురించి కూడా ఎవ్వరితోనూ కూడా చెప్పకూడదు. అలా పంచుకుంటే అది నీకు అనుకూలంగా మారదు. నీ కథ విన్న వారికి మాత్రం జాలి కలగదు. పైగా ఇంకా నీకు అవమానాలు ఎక్కువ అవుతాయి. పైగా నీపై ఉన్న నమ్మకం కూడా కోల్పోయేలా చేస్తాయి అవి. దీని వలన సమాజంలో నీ గౌరవం కూడా తగ్గిపోయే ప్రమాదం ఉంది. అందుకే గడిచిపోయిన గతాన్ని విడిచిపెట్టాయి. దానిని ఎప్పుడూ ఎవరికీ చెప్పవలసిన అవసరం లేదు. నీ ఫ్యూచర్ ప్లాన్ కూడా ఎవ్వరికి ఎప్పుడు వివరించకు. ఎందుకంటే ఇవి నీ శత్రువులకు తెలిసే అనుకో, వారు నిన్ను అడ్డగించాలని చూస్తారు. నీ మిత్రులైనా సరే నిన్ను డీమోటివేట్ చేయటానికే ప్రయత్నిస్తారు. అందుకే నీ ఫ్యూచర్ ప్లాన్స్ కూడా ఎవ్వరికీ చెప్పకు. మూడో విషయం, నీ ఇంట్లో జరిగే వ్యక్తిగత విషయాలను కూడా బయట ఎవరితోనూ పంచుకోకు. నీకు నీ కుటుంబ సభ్యులకు ఏం జరిగినా, నీకు నీ లైఫ్ పార్ట్నర్కు ఏం జరిగినా అదంతా నీ వ్యక్తిగతం. వాటిని గడప దాటి బయటకు చెప్పడానికి ప్రయత్నించకు. ఆ సమయాన మనసు నిలకడ తప్పిన సమయాన వేరే వారి ముందు మన కుటుంబ సభ్యులను విమర్శించకూడదు. మన ఇంట్లో జరిగే విషయాలను వారితో అస్సలు పంచుకోవద్దు. అలా చెప్పటం వల్ల వారు మీ వ్యక్తిగత విషయాల్లో తలదూర్చి మీ సంబంధ బాంధవ్యాలు దెబ్బతీసేలా చేస్తారు. నాలుగో విషయం, నీ బలాన్ని, బలహీనతల్ని ఎవ్వరితోనూ పంచుకోకు. ఎదుటి వ్యక్తి ముందు నీ బలాన్ని, బలహీనతల్ని ప్రదర్శనలకు పెడితే నీ బలాన్ని వాడుకొని నీ బలహీనతలతో ఆడుకుంటారు. వాటిని ఉపయోగించి నీ జీవితాన్ని కృంగతీయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు.
నీ భార్యతో కూడా వీటిని ఎప్పుడు కూడా పంచుకోకు. భార్య భర్తతో కూడా వీటిని అస్సలు పంచుకోకూడదు. ఎందుకంటే సరైన సమయం బాగున్నప్పుడు అంతా బాగుంటుంది, కానీ సమయం మారిపోయాక ఆ బలహీనతల్ని అడ్వాంటేజ్గా తీసుకునే అవకాశం ఉంటుంది. ఇక ఐదో విషయం, నీ సంపాదన వ్యయాల గురించి కూడా ఎక్కువ చెప్పకూడదు. నీ ఆదాయం ఏంటో అందరికీ తెలిసిపోతే వారికి నీ మీద ఆశలు ఎక్కువైపోయే ప్రమాదం ఉంటుంది. నిన్ను డబ్బులు అడిగే అవకాశం కూడా ఉంటుంది. ఒకవేళ నువ్వు ఇవ్వకపోతే వారే నీకు శత్రువులుగా మారిపోతారు. ఒకవేళ ఇస్తే వాటిని నువ్వు తిరిగి అడగాలంటే కష్టపడాలి. అప్పుడు కూడా నువ్వు వారికి పగవాడివైపోతావు. ఒకవేళ నువ్వు తక్కువగా సంపాదించినట్లయితే నీ బంధువులు, స్నేహితులు నిన్ను తక్కువగా చూసే అవకాశం ఉంటుంది. నీకు సహాయం అవసరమైనప్పుడు చేయటానికి వాళ్ళు వెనకాడతారు. అందుకే నీ ఆదాయ వ్యయాలను ఎప్పుడు ఎవరితోనూ పంచుకోకు. ఆరో విషయం, నీకు ఏదైనా అవమానం జరిగితే దానిని ఎక్కువగా ఎవరితోనూ మాట్లాడకు, చర్చించుకు. అది నీ లైఫ్ పార్ట్నర్ అయినా ఎంత చెప్పాలో అంతే చెప్పు. ఏదైనా ముఖ్యమైన విషయం అయితేనే చెప్పాలి. ఆ సమయాన నీ లైఫ్ పార్ట్నర్ నీకు అనుకూలంగా మాట్లాడినా అదే అవమానాన్ని రేపటి రోజున మళ్ళీ మళ్ళీ నీకు గుర్తు చేస్తుంది. నిన్ను ఎక్కిరించే అవకాశం ఉంటుంది. అలాగే బయట వారితో కూడా నీకు జరిగిన అవమానం గురించి అస్సలు ప్రస్తావించకు. వాళ్ళు కూడా ఈ విషయాన్ని పదే పదే చర్చించి మిమ్మల్ని ఇన్సల్ట్ చేస్తారు. ఏడో విషయం, నీ స్నేహితులు ఎవరో, నీ శత్రువులు ఎవరో ఎవ్వరికీ చెప్పకు. ఎవరైతే మీకు అపాయం కలిగించాలనుకుంటున్నారో వారు ఇన్ఫర్మేషన్ ఉపయోగించుకొని నిన్ను ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో వారు మీ మిత్రులతో చేతులు కలిపి మీ సంబంధించిన విషయాలను రాబట్టే అవకాశం ఉంటుంది. ఒకవేళ మీకు మీ స్నేహితునికి మధ్య ఏదైనా గొడవ జరిగితే అతను వెళ్ళి నీ శత్రువుతో చేతులు కలిపే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి నీ జీవితంలో నీకు శత్రువులు ఎవరు, మిత్రులు ఎవరు బయటకు ఎవరితోనూ చెప్పకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.